భూమిపై ఇంకా మానవ సంస్కృతి తాకని కొన్ని ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో అత్యంత రహస్యమైనది నార్త్ సెంటినెల్ ద్వీపం. ఇక్కడ నివసించే సెంటినెల్స్ తెగ ప్రపంచంలోని అత్యంత ఒంటరి తెగగా చెప్పబడుతుంది. ఈ తెగ బాహ్య ప్రపంచాన్ని పూర్తిగా తిరస్కరిస్తుంది. ఈ వీడియోలో నార్త్ సెంటినెల్ ద్వీపం వెనుక ఉన్న ఆసక్తికరమైన నిజాలు, అక్కడి ప్రజల జీవన శైలి మరియు వాళ్లను సంప్రదించే ప్రయత్నాలు ఎందుకు విఫలమయ్యాయో చూద్దాం. ఈ ద్వీపం భారతదేశంలోని అండమాన్ నికోబార్ దీవుల్లో ఉంది. ఇది యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఏడు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉన్నప్పటికీ ఇక్కడ నివసించే తెగ గురించి చాలా తక్కువ సమాచారం మాత్రమే మనకు తెలుసు. సెంటినెల్స్ తెగ ఎవరి సహాయాన్ని అవసరం లేకుండా వందల ఏళ్లుగా ఈ ద్వీపంలో స్వయం సమృద్ధిగా జీవిస్తున్నారు. సెంటినెల్స్ అనేది ఒక ఆదిమ తెగ. వీరు రంగు ముదురు చర్మం, చిన్న పొట్టితలలు మరియు శరీరాన్ని ఆభరణాలతో అలంకరించుకునే సంప్రదాయం కలిగి ఉన్నారు. వాళ్లు తుపాకులు, ఇనుప సామగ్రి లేదా ఆధునిక వస్తువులు ఉపయోగించరు. ప్రధానంగా వేట మరియు సేకరణ ద్వారా జీవనం సాగిస్తారు. ఈ తెగ అరవై వేలు సంవత్సరాల క్రితమే ఆఫ్రికా నుండి వలస వచ్చిన మనుషుల సంతతిగా భావిస్తున్నారు. అంటే వీరు అసలు మన పూర్వీకులే. సెంటినెల్స్ తెగ బయటి ప్రపంచంతో ఎటువంటి సంబంధం లేకుండా ఉంటారు. వాళ్లను కలవడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరికీ తీవ్ర ప్రతిఘటన ఎదురైంది. పంతొమ్మిది వందల అరవై ఏడు భారత ప్రభుత్వ అన్వేషకులు నావికాదళ సహాయంతో వెళ్లారు, కానీ తెగ వాళ్లను వెంటనే భయపెట్టింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నేషనల్ జియోగ్రఫిక్ డాక్యుమెంటరీ టీం బహుమతులు ఇవ్వడానికి ప్రయత్నించింది, కానీ తెగ వారిపై బాణాలు వదిలింది. రెండు వేల ఆరు ఇద్దరు మత్స్యకారులు తప్పుగా నార్త్ సెంటినెల్కు చేరుకున్నారు. తెగవారు వారిని చంపేసి శరీరాలను తిరిగి తీసుకెళ్లకుండా అడ్డుకున్నారు. భారత ప్రభుత్వం రెండు సున్నా ఒకటి ఏడులో ఈ తెగను సంప్రదించాలనే ప్రయత్నాలు పూర్తిగా ఆపివేసింది. ఇప్పుడు ఈ ద్వీపానికి ఐదు కిలోమీటర్ల పరిధిలోకి ఎవరూ వెళ్లకూడదు అనే కఠిన నిషేధం ఉంది. సెంటినెల్స్ను ఒంటరిగా వదిలేయాల్సిన ముఖ్య కారణం వారి ఆరోగ్యం. వారు బయటి ప్రపంచంలోని వైరస్లు, బాక్టీరియాలకు ప్రాణాంతకంగా ప్రభావితమయ్యే అవకాశం ఉంది. చిన్న తరహా జ్వరం కూడా వీరి తెగ మొత్తం విలీనం అవ్వడానికి కారణమవుతుంది. ఈ తెగ స్వతంత్రంగా బతికే హక్కు కలిగి ఉంది. కనుక మనం వారిని ఒంటరిగా వదిలేయడం వల్లే వారి సంస్కృతి, జీవనశైలి కాపాడుకోవచ్చు. నార్త్ సెంటినెల్ ద్వీపం భూమిపై మిగిలిన చివరి ఒంటరి తెగలకు ఒక చిరునామా. వాళ్ల జీవిత విధానం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది.
మన మానవ జాతి ఎంత పురోగమించినా ఇంకా కొంతమంది తమ స్వతంత్రతను కాపాడుకుంటూ మన నుండి దూరంగా జీవిస్తున్నారనేది ఒక అద్భుతమైన వాస్తవం. ఈ తెగను మనం కలవకపోయినా వారి గురించి తెలుసుకోవడం నిజంగా ఆశ్చర్యకరంగా ఉంటుంది కదా? ఈ వీడియో మీకు నచ్చిందా? మరిన్ని రహస్యాలు, అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.